హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఇదైతే మేము అరుణాచలం స్టార్ట్ అయ్యామండి. ఇది యాక్చువల్లీ ఎప్పటి నుంచో అనుకుంటున్నాము అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయాలి అని చెప్పి నడుచుకుంటూ. మేము ఇంతకుముందు 2 సార్లు అరుణాచలం వెళ్ళాం, కానీ ఆటోలో తిరిగామండి. గిరి ప్రదక్షిణ అయితే నడిచి చేయలేదు. సో నడిచి లైఫ్లో ఒక్కసారైనా నడవాలి అనేది అనుకున్నాము. ఇక అందువలన ఈరోజు వెళ్దామా లేకపోతే తర్వాత వెళ్దామా, కొన్ని పనులు ఇట్లా అన్నీ చూసుకుంటూ ఎప్పుడు వెళ్దామని ఆలోచించుకుంటూ అప్పటికప్పుడు సడన్గా ఇంకా అనుకొని బయలుదేరిపోయినది. ముందు రోజు అనుకున్నాము, ఆ రోజు బయలుదేరిపోయాము. ఇంకా యాక్చువల్లీ మార్నింగ్ 5కి 6కి అట్లా బయలుదేరిపోదాం అనుకున్నాము. అది అనుకోకుండా 9:30 అయిపోయింది టైము మార్నింగ్. ఇంకా లంచ్ టిఫిన్స్ అవి మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసుకొని వచ్చారు. ఇంకా మేమైతే కార్లో బయలుదేరిపోయాము. అలా బయలుదేరినాము, చాలా చాలా ఫాస్ట్గానే జర్నీ బాగానే నడిచింది. ఇంకా ఫైనల్గా తిరుపతి దాటాక చిత్తూరు వైపు దాటిన తర్వాత అటు రోడ్డు అస్సలు బాగాలేదు. అక్కడి నుంచి చాలా స్లో అయిపోయింది. మేము యాక్చువల్గా 5కి వెళ్ళిపోతాం అనుకున్నాము. మార్నింగ్ 9:30కి స్టార్ట్ అయ్యాము, 5కి వెళ్ళిపోతాం అరుణాచలం అనుకున్నాము. కానీ మేము వెళ్ళేసరికి నైట్ 7 అయిపోయింది. ఇంకా వెళ్ళాక మళ్ళీ తీసుకెళ్ళిన లంచే తినేసి తీసుకెళ్ళిన భోజనం చేసేసాము. ఇంకా చేసేసి ఆ నైట్ అయితే రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ 1కి లేచి ఫ్రెష్ అయిపోయి 2:30 నుంచి మేమైతే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. అలాగే అనుకున్నాం నైటే అనుకొని ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా వరుసనే అన్ని లింగాలు దర్శనం చేసుకుంటూ అన్ని చోట్ల ఆగుతూ అన్నీ చూసుకుంటూ కాస్త నిదానంగానే చేద్దాం అనుకున్నాము గిరి ప్రదక్షిణ అయితే. ఇంకా ఫైనల్ టెంపుల్ ముందు నుంచి కదా స్టార్ట్ చేయాల్సింది. ముందైతే అక్కడ టెంపుల్ ముందు దీపం వెలిగించి ఇంకా అక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసాము మేమైతే. ఇంకా అలా స్టార్ట్ చేసిన క్రమంలో మేము వెళ్ళింది అయితే ఆరుగురుము. ఒకళ్ళ వెనక ముందు అట్లా నడుస్తూ ఉన్నాము. ఎవరు ఫాస్ట్గా నడిచిన వాళ్ళు నడుస్తూ, కొంచెం స్లో అయ్యే వాళ్ళు స్లో అవుతూ అలా నడుస్తూ ఉన్న క్రమంలో ఇంకా మా ఫ్రెండు, నేను, మా ఇంకో ఫ్రెండ్ వాళ్ళ బాబు ముగ్గురు కొంచెం ముందున్నాము. మా మిగతా ఫ్రెండ్స్ కన్నా ఒక 1 కిలోమీటర్ పైన దూరంలో ఉన్నాము, ముందుకు వెళ్ళిపోయాము. సో వాళ్ళకి కాల్ చేస్తే మీరు పదండి మేము కొంచెం స్లోగా నడుస్తామన్నారు. ఇంకా అట్లాగే డివైడ్ అయిపోయినట్లు అయిపోయింది. ఇంకా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాక ఇంకా అందుకని ఎవరి వేలో వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోయాం అనమాట. ఇంకా దారిలో అయితే పెద్ద రష్గా ఏం లేరండి. ఇంకా అక్కడక్కడ జనం అంటే తిరుగుతున్నారు, తక్కువగా తిరుగుతున్నారు. ఇంకా వాళ్ళ వెనకమాల మేము తిరుగుతూ ఉన్నాం అనమాట. కానీ ఎక్కడా భయం అనిపించలేదండి, రోడ్లన్నీ జనంతో నిండిపోయి ఉన్నాయి.
ఇంకా చుట్టూ సాధువులు వాళ్ళందరూ పడుకొని ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు పడుకొని ఫుట్పాత్ మీద పడుకొని ఉన్నారు. మొత్తం బారుకి ప్రతి చోట. ఇంకా ఎక్కడా ఇబ్బంది లేకుండా ప్రతి చోట ఇంతింత కొంచెం కొంచెం గ్యాప్తోనే వాష్రూమ్స్ ఉన్నాయి. మళ్ళీ కాళ్ళు నొప్పులు వస్తే మసాజ్ మిషన్స్ ఉన్నాయి. అట్లా షాపులు తీసున్నాయి కొన్ని. అట్లా ప్రతి ఒక్కటి ఉన్నాయి. అలా చూసుకుంటూ లింగాలని దర్శనం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం మేమైతే. ఆల్మోస్ట్ 8 కిలోమీటర్స్ వరకు బాగానే సాగింది. ఇంకా అక్కడి నుంచి కొంచెం నడవడానికి ఇబ్బంది అయిపోయింది మాకు. నడవటానికి దారి అంత కాళ్ళు నొప్పులుగా అనిపించాయి బాగా. ఇదైతే మోక్ష మార్గం దగ్గరండి. అక్కడికి మోక్ష మార్గం చేరుకునేసరికి మాకు 6 అయిపోయింది టైం అయితే. ఇంకా అక్కడ జనం కూడా ఎక్కువ ఉన్నారు. ఇంతకు పోయినసారి వెళ్ళినప్పుడు బాగా తోసేసుకుంటూ ఉన్నారు. ఈసారి అయితే క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. అది కొంచెం బాగుంది అనిపించింది. ఎందుకంటే ఆ క్యూ లైన్లో నుంచొని ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా అట్లా నేను, మా ఫ్రెండు, మా ఫ్రెండ్ వాళ్ళ బాబు ఇట్లా మోక్ష మార్గంలో గుండా వచ్చి ఇంకా లాస్ట్గా ఉన్న ఒక లింగాన్ని దర్శనం చేసుకున్నాము. ఇంకా ఇక్కడ ఫొటోస్, వీడియోస్ కూడా ఏం తీయనివ్వట్లేదు. కాకపోతే మా ఫ్రెండ్ వాళ్ళ బాబు కొంచెం దూరం నుంచి వీడియో తీశాడు, చిన్న క్లిప్. తను ముందే వచ్చేసాడు మోక్ష మార్గంలో నుంచి. చిన్న బాబు త్వరగా వచ్చేసాడు. ఇంకా లాస్ట్కి అయితే కొంచెం ముందుకు వెళ్ళి తిరిగిన తర్వాత లాస్ట్ లింగం అనమాట ఇది, ఈశాన్య లింగం. ఇట్లా అన్ని లింగాలు దర్శనం చేసుకుంటూ ఏమవుతుందంటే అక్కడ గుడి ఓపెన్ లేకపోయినా శివలింగాలు కనిపించేటట్లు ఉన్నాయి ఆ టెంపుల్లో. ఇంకా అట్లా దర్శనం చేసుకొని అక్కడ కొంచెం బ్రేక్ తీసుకున్నాము. అంటే మా ఫ్రెండ్ వాళ్ళు వెనుకున్నారు కదా, వాళ్ళు కలుస్తారేమో అని చెప్పి బ్రేక్ తీసుకున్నాము కాసేపు. బ్రేక్ తీసుకుంటే వాళ్ళు ఇంకా లేట్ అవుతుందని మీరు వెళ్ళి దర్శనం చేసుకొని రూమ్కి వెళ్ళిపోండి, మళ్ళీ లేట్ అయిపోతుంది, మీరు కూడా కూర్చోవాలి కదా అని చెప్పారు. మాకు కూడా అంత ఓపికగా లేదు. సో అందుకని చెప్పి మేము దర్శనం క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయాము టిఫిన్ చేసేసి. ఇంక ఇక్కడైతే ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటారంట, ఇలాగా అక్కడ పెట్టుకొని కూర్చొని ఉన్నారు. ఇదైతే లోపలికి వెళ్ళే దర్శనం క్యూ లైన్లో నుంచున్నప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ పక్కన కనిపిస్తుంది. ఇది టెంపుల్ ఉన్నది, ఇలా ఈ కాన్సెప్ట్తో చేశారు, అక్కడ పెట్టి ఉంది. బాగుందని వీడియో తీశాను. ఇంకా లోపల దర్శనం మాకు కొంచెం త్వరగానే అయిపోయింది మా ఫ్రెండ్ వాళ్ళతో పోల్చుకుంటే. ఇంకా మా ఫ్రెండ్ ఇంకా మా దర్శనం అయిపోయింది. మేము ఇంకా అక్కడి నుంచి మా కారు రావటానికి కూడా లోపలికి లేదు. 1 కిలోమీటర్న్నర 2 కిలోమీటర్ల దూరంలోనే వెహికల్స్ పార్కింగ్ అక్కడే ఉంచారు, అక్కడి నుంచి రావని చెప్పారు. సో అందుకని అక్కడ లోపలైతే ఆటోలు తిరుగుతున్నాయి. ఆటో ఒకటి మాట్లాడుకొని ఇంకా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము మేము మా వరకే.
మిగతా వాళ్ళు ఇంకా దర్శనం చేసుకొని కాస్త లేటుగానే వచ్చారు రూమ్కి అయితే. వాళ్ళ దర్శనం చాలా టైం పట్టిందంట, ఎందుకంటే అప్పుడు క్యూ లైన్ మారుస్తూ అటు ఇటు అని అట్లా తిప్పుతూ ఉన్నారంట. మేము కూడా 50 రూపీస్ దర్శనానికే వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి ఒక రకంగా చెప్పాలంటే. కానీ నాకు ఇక్కడ టెంపుల్స్ చూశాక అనిపించింది, తిరుమలలో ఉన్నట్లు అంత నీట్గా గుడి మెయింటెనెన్స్ లేదు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అక్కడ ఎన్ని వేల మంది జనం వచ్చినా తిరుమలలో అసలు ఇబ్బంది ఉండదు. క్యూ లైన్లో దర్శనం టైమింగ్కి వెళ్తాము, క్యూ లైన్లో వెయిట్ చేస్తాము, రూములో వెయిట్ చేస్తాము, దర్శనం చేసుకొని వచ్చేస్తాము. అలా ఆ కాన్సెప్ట్తో ఇబ్బంది లేకుండా అయితే ఎక్కడ ఏ గుడి దగ్గర అలా అనిపించలేదు నాకు దర్శనాలు చేసుకోవడానికి. అక్కడ మాత్రం చాలా బాగా ఉంటుంది దర్శనం చేసుకోవడానికి. తిరుమలలో చాలా కన్వీనియంట్గా ఉంటుంది, కొంచెం లేట్ అయినా వెయిట్ చేయడానికి కూడా. ఇక్కడైతే లోపలే ఎన్ని క్యూ లైన్లు పెట్టారో, అందులోనూ గిరి ప్రదక్షిణ చేసి కాళ్ళు నొప్పులతో దర్శనానికి వెళ్తాం కదా, అలా వెళ్ళే వాళ్ళకి ఇంకా ఇబ్బందిగా అనిపిస్తుంది అన్ని క్యూ లైన్లు పెడితే. అప్పుడు అనిపించింది మన తిరుమలనే చాలా బెటరు వీటన్నిటికన్నా, ఈ టెంపుల్స్ అన్నిటికన్నా క్యూ లైన్ మెయింటైన్ చేయడానికి మాత్రం అని అనిపించింది. ఇంకా అంతా వెయిట్ చేసి దర్శనం చేసుకొని మళ్ళీ బయటికి రావడానికి కూడా అమ్మవారి మళ్ళీ క్యూ లైన్లోకే వెళ్ళాలి. మళ్ళీ ఎగ్జిట్ కూడా ఆ క్యూ లైన్లోంచి బయటికి వెళ్ళటమే. అది కూడా ఎలా అంటే అమ్మవారి టెంపుల్, అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి మనం ఎగ్జిట్ వైపుకి వెళ్ళాలి. అది కూడా ఇంకా చుట్టూ తిరిగి వెళ్ళటమే. అది కూడా ఇంకా లాంగ్ అనిపించింది మాకైతే. ఇంకా దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకోవడానికి క్యూ లైన్లోకి వెళ్ళిపోయాం. మళ్ళీ మళ్ళీ అది ఇంకా టైం పట్టింది, తోసుకుంటూ ఉన్నారు. ఇంకా అట్లాగే తోసుకుంటూ లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని ఇంకా ఎగ్జిట్ కోసం గుడి చుట్టూ తిరిగి ఎగ్జిట్ వైపు నుంచి బయటకు వచ్చాము. బయటకు వచ్చాక ఎటు వస్తున్నాము అనేది ఏం ఐడియా లేదు మాకైతే. ఇంకా అందుకని చెప్పి బయటికి రాగానే మేము ఆటో మాట్లాడేసుకొని రూమ్కి అయితే వెళ్ళిపోయాము. అలా మా అరుణాచలంలో శివ దర్శనం అయితే, అరుణాచలేశ్వర స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. గిరి ప్రదక్షిణ కూడా బాగా జరిగిందని చెప్పుకోవచ్చు. కొంచెం కాళ్ళ నొప్పులతో అలా జరిగింది, కానీ చాలా తృప్తిగా అనిపించింది, చాలా మనశ్శాంతిగా అనిపించింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను గిరి ప్రదక్షిణ నడిచి చేయాలి అని చెప్పి, అదైతే పూర్తి చేసుకున్నాను. చాలా బాగుంది. మాకెందుకో నాకైతే ఫస్ట్ నుంచి అయినా టెంపుల్స్కి వెళ్ళటం చాలా ఇష్టం. దూరం టెంపుల్స్కి అయితే ఎక్కువ వెళ్తూ ఉంటాను, దగ్గరవైతే ఎక్కువ చూస్తూనే ఉంటాము. దూరం నుంచి టెంపుల్స్ మనం ఎప్పుడు చూడం కదండి. సో అందుకని ఏ మాత్రం టైం దొరికినా, ఏ మాత్రం ఖాళీ దొరికినా దూరంగా ఉన్న టెంపుల్స్కి వెళ్ళటానికి నేను ఇష్టపడతాను, అలాగే వెళ్తాను కూడా. ఇదైతే మేము ఉన్న రూమ్స్ అండి.
చాలా బాగున్నాయి రూమ్స్ అయితే. మేము ఆరుగురం కలిపి ఒకటే రూమ్ తీసుకున్నాము. ఆన్లైన్లో బుక్ చేశారు ఇంటి దగ్గర నుంచి. సో ఇలా ఏ ఏ బిసిడి అని అలా బ్లాక్స్ ఉన్నాయి ఇక్కడైతే. మాదైతే డి బ్లాకు. ఇంకా ఇక్కడికి వచ్చాక లిఫ్ట్ ఉంటుంది. లిఫ్ట్ తర్వాత ఇలా ఉంటాయి రూమ్స్ అయితే. మాదైతే ఇదే రూము 306, డి బ్లాక్లో 306. ఇంకా బయటికి వెళ్ళి వచ్చాము. ఇంకా అందరం అయితే గిరి ప్రదక్షిణ దర్శనాలు ఇవి అయిపోయిన తర్వాత నైట్ ఇంక మేమైతే రూమ్కి రాగానే వీడియో తీద్దాం అనుకున్నాను. కాకపోతే అప్పుడు స్ట్రెయిన్ అయిపోయి ఉన్నాం బాగా, జర్నీ చేసి స్ట్రెయిన్ అయిపోయి ఉన్నాము. ఇంకా అందుకని తర్వాత తీశాను. కాస్త రెస్ట్ లేకుండా తిరుగుతూ ఉన్నాం కదా, కొంచెం అలాగే ఉంది రూమ్ అయితే. రూమ్ అయితే చాలా కంఫర్ట్గా ఉంది. 2 బాత్రూమ్స్ ఉన్నాయి, రెండిట్లోనూ వేడి నీళ్ళు వస్తున్నాయి. చాలా బాగుంది అక్కడ వాతావరణం అయితే. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ మాత్రం కాంప్లిమెంటరీ ఇస్తారు, ఎంతమంది ఉంటే అంతమంది. కాకపోతే మాకు 2 రోజులు ఉన్నాం మేము, 2 రోజులు మాకు కుదరలేదు ఎర్లీ మార్నింగ్ వెళ్ళి తినడానికి. ఒక రోజు అయితే దర్శనంలో ఉన్నాం, ఒక రోజు అయితే రిటర్న్లో ఉన్నాము, రిటర్న్ అయిపోయాము. ఇదైతే ఆ రోజు సాయంత్రం ఇక గిరి ప్రదక్షిణ అంతా పూర్తి చేసుకొని, దర్శనం పూర్తి చేసుకొని, భోజనం చేసుకొని కాసేపు పడుకున్న తర్వాత ఈవినింగ్ 6, 6:30 టైంలో రమణ మహర్షి ఆశ్రమానికి అయితే వచ్చామండి. ఆ టైంలో మొత్తం ఏమీ ఓపెన్లో ఉండవని తెలుసు, కాకపోతే ఒకసారి వెళ్ళి చూద్దాం అనిపించింది. చాలా ప్రశాంతంగా ఉంటుందని చాలామంది చెప్పారు, చూడాల్సిందని చెప్పారు. సో అందుకని చెప్పి వెళ్ళామన్నమాట. మేమైతే ఆ రోజు నైట్ వెళ్ళిపోయాము. సాయంత్రం కొంచెం ఫ్రెష్ స్నానం చేసి వెళ్ళి లోపల ఎలా ఉందని దర్శనం చేసుకుంటే ఆయన గురించి ఆయన ఫొటోస్తో చాలా బాగా అనిపించింది. లోపల మెయిన్గా ఏంటంటే ఒక్కళ్ళు కూడా ఫోన్లో ఫొటోస్ అనేది అసలు తీయట్లేదు, ఫోన్స్ అసలు ఎవ్వరూ వాడట్లేదు. అది మాత్రం చాలా బాగా అనిపించింది. ప్రశాంతతకి ఇది ఫస్ట్ కదా చేయవలసింది అని కూడా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా ఫోన్లో ఫొటోస్ తీయటం, వీడియోస్ తీయటం ఇదే పని ఉంటుంది కదా. వెళ్ళిన ప్రతి చోట అది లేకుండా వాళ్ళు అందరూ ధ్యానంలో ఉన్నారు. మరి నేను ఎలా తీసాను అని అనుకోవచ్చు మీరు, కానీ నేను లోపలైతే ఫోన్ అస్సలు తీయలేదండి. ఇటు బయటికి వచ్చాక, బయట కూర్చున్నాక వాతావరణం బాగుంది అని అక్కడ కూర్చున్నప్పుడు తీసిన వీడియో క్లిప్స్ అన్నమాట ఇవన్నీ. లోపలైతే చాలా ప్రశాంతంగా ఉందండి, అందరూ ధ్యానంలో ఉన్నారు, చాలా సైలెంట్గా బాగుంది ఆ వాతావరణం అంతా. కాసేపు అక్కడ స్పెండ్ చేసి మేము కూడా కాసేపు ధ్యానం చేసాము అక్కడ. ఎక్కువ ఫారినర్సే ఎక్కువ ఉన్నారు మన తెలుగు వాళ్ళకన్నా, మన వైపు వాళ్ళకన్నా ఫారినర్సే ఎక్కువ ఉన్నారు. వాళ్ళు చాలామంది అక్కడ స్టే చేస్తారంట కూడా వచ్చి. అదొక ప్రశాంతమైన వాతావరణం అండి, అది చెప్తే కాదు. ఇదైతే ఆఫీస్ రూమ్ అంట. అక్కడ ముందే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే వాళ్ళే ఫ్రీగా రూము అలాట్ చేస్తారు, మళ్ళీ ఫుడ్ కూడా వాళ్ళే పెడతారు. 3 డేస్ ఉండడానికైతే మనకి అవకాశం ఉంటుంది అక్కడ. ఇంకా ఇవన్నీ చూసుకొని పక్కనే టిఫిన్ చేయడానికి అవకాశం ఉంటే అక్కడ టిఫిన్ చేసేసి ఇంకా రూమ్కి వెళ్ళిపోయాము. మేమైతే next day early morning start అయిపోయాము. ఇంకా అందుకని చెప్పి ఆ నైట్ మాత్రం చాలా ప్రశాంతంగా అక్కడ కాసేపు గడిపి వచ్చాము. నైట్ టైం కదా, చాలా బాగా అనిపించింది. అందులోనూ అందరం రెస్ట్ తీసుకొని బయలుదేరాం కదా, ఇంకా హ్యాపీగా అనిపించింది. వీడేనండి మా ఫ్రెండ్ వాళ్ళ బాబు. వీడితోనే గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేసుకున్నాం. మాకు వీడియోస్ కూడా తీశాడు. ఇంతేనండి ఈ వీడియో. Bye bye.